దొంగ స్టోరీ. తను చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ ఉంటాడు. అయితే ఒకరోజు తను ఒక ఏరియాకి వెళ్తాడు. ఆ ఏరియాకి వెళ్ళినాక ఒక చిన్న గ్రౌండ్లా ఉంటుంది. ఆ గ్రౌండ్ పక్కన ఒక కార్ పార్కింగ్ చేసి ఉంటుంది. తను ఒక 3 డేస్ నుంచి ఆ కార్ని చూస్తూ ఉంటాడు. అయితే ఒక్కటే కారు ఉంటుంది అక్కడ, ఏ ఉండవు. ఆ కార్ని చూస్తూ ఉంటాడు. ఏంటంటే 3 డేస్ అవుతుంది, ఎవరు తీసుకెళ్తలేరు అది ఇది అని బాగా చూస్తాడు. ఒక నాలుగో రోజు వచ్చేస్తాడు. నాలుగో రోజు వచ్చినా కార్ అక్కడనే ఉంటుంది. పోనీ ఎవరిదై ఉంటుందేమో అని పక్క కూడా వచ్చి డోర్ గ్లాసులకి వెళ్ళి చూస్తాడు, లోపల ఏముంది ఏం కథ అని. చూస్తే లోపల చాబీ కానీ వస్తుంది. చాబీ కార్లోనే ఉంటుంది. అయితే ఆ దొంగ ఏం చేస్తాడు, ఆ డోర్ ఇలా పట్టి లాగుతాడు, వచ్చేస్తుంది. తీసుకొని ఎవరు లేరు అక్కడిక్కడ చూసేసి కూర్చొని స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. ఒక 20 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయి అక్కడ ఒక జంగల్ ఆపుకొని కార్లు ఏమున్నాయని చూస్తాడు. కార్లు ఏం దొరకవు. ఛా, ఈ అమ్మాయి ఇలాంటి కారున ఈ శనగబట్టలకి వేసిన ఒక 20-30 రూపాయలు కూడా రానట్టుంది, ఛీ ఈ అమ్మ అనేసి చూస్తూ దిగేసి డోర్ని తంతాడు. తనేసి కొంచెంసేపు అక్కడ పోయి సిగరెట్ తాగుతాడు, నిలబడి ఆలోచిస్తాడు. వెనక డిక్కీ చూస్తూ ఉంటాడు. చూసి ఆ డిక్కీలో ఏదైనా ఉండొచ్చేమో అనేసి సిగరెట్ పడేసి వచ్చి డిక్కీ ఓపెన్ చేసి చూస్తాడు. వాళ్ళు ఒక మూట కానీ వస్తుంది, పెద్ద బ్యాగ్ లాంటిది. ఆ ఊళ్ళోనే పెద్ద బంగారం పైసలు ఉన్నాయి అనేసి ఆ బ్యాగ్ లేపుదామని చూస్తాడు, లేవదు అది. అయితే బల్ల మీద లేపి కిందేస్తాడు. కిందేసి జిప్ ఓపెన్ చేస్తాడు. వాళ్ళకెళ్ళి డెడ్ బాడీ బయట పడుతుంది. అది చూసి కింద పడిపోతాడు, షాక్ అవుతాడు. ఈ అమ్మ బంగారం ఉందని ఎత్తుకొస్తే ఏంద్రా పోయి ఇది నా కర్మ అనేసి ఇక బ్యాగు తీసి జిప్ పెట్టేసి పక్క కార్లో మళ్ళీ డిక్కీలు వేసేసి అక్కడ పోయి పక్క కూర్చొని ఆలోచిస్తాడు నెత్తి పట్టుకొని, ఏం చేయాలరా బాబు, ఉట్టి దానిపోయి నేను మొత్తం నా మీద పడతట్టుంది, పడితే ఒక్కలు పడ్డంటే మళ్ళీ బయటికి రానని ఆలోచించి భయపడతాడు. పడేసి ఇంక ఇట్లా అయితే కాదనేసి కారు ఏడుంది ఆడ పెట్టేద్దాం అనేసి మళ్ళీ కారు స్టార్ట్ చేసుకుని అదే ఏరియాకి వెళ్తాడు. అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. వాళ్ళని చూసి మళ్ళీ వెనక్కి రివర్స్ తెచ్చేసి ఒక సైడ్ కాపుకొని చూస్తాడు వాళ్ళు పోయిన దగ్గర. చూసి జరసేపు అయినాక పోలీసులు ఇక మళ్ళీ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. మెల్ల కారు తీసుకొచ్చి ఆడ పెడదాం అనుకుంటే అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. ఇదేంది కర్మ అనేసి ఇట్లయితే అట్లా కాదనేసి అలానే మెల్ల తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత అక్కడ ఎవరు ఉండరు. పెట్టేసి ఇక చాబీ బంద్ చేసి డోర్ లాక్ అయిపోతుంది. దిగుదామన్నట్టు టైంకి డోర్ రావు బయటికి. ఇదేం కర్మరా అనేసి ఆయన తిప్పలు కాదు. ఇక అటు గ్లాస్ వాళ్ళు అంటే గ్లాస్ వస్తలేదు. ఇక ఎంత ఇది అవుతుంది. ఇంకొక గంట అయిందనుకో అందరు తిరుగుతారు, అప్పుడు నేను దొరికిపోతా అనేసి ఇక భయపడి ఏం చేస్తాడు, ముందర గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు రెండు కాళ్ళతో తంతా ఉంటాడు. అయినా పగలదు. వెనక సీట్లు చింపుతాడు, వెనక డిక్కీలకి వెళ్ళినా బయటకు వెళ్దామని సీట్లు చింపినా ఫలితం ఉండదు. 5:30 అవుతుంది. ఏం చేయాలో తోస్తలేదు అతనికి. ఇలా అయితే కాదనేసి పక్కన సీటు పక్కనే ముందు డ్రైవింగ్ సీట్లోనే పక్కన అవన్నీ వీకేస్తాడు. సైడ్ అవన్నీ వీకేసి లోపల లాక్కుంటుంది.
ఆ లాక్ పట్టి గుంజేస్తే అప్పుడు డోర్ వస్తుంది. అప్పుడు ఆ డోర్లోకి వెళ్ళి బయటపడి పారిపోతాడు. ఇది ఫ్రెండ్స్, మనం ఏదైనా అత్యాశ పడ్డాం అనుకో ఇలానే ఉంటుంది. మనకి ఏదైనా దొరికినా కానీ దాన్ని ఒక్కడికి 10 సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. కానీ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.